మేనేజర్ అనే వ్యక్తికి ప్రికాషన్ నేను
ప్రికాషన్.
ఎవరు ఆ కంపెనీ వాళ్ళ? నియో పోలీసా? ఏ company?
Premium company.
Premium.
ఆమె గ్రాడ్యుయేట్ అని చెప్పిన. నేను అనుభవం ఉంది సార్, పదిహేడు ఏళ్ళ అనుభవం ఉంది, ఇట్లా ఎప్పుడు చనిపోలేదు, ఇది చనిపోతున్నది, మీరు ఇమీడియట్లీగా డాక్టర్ని పంపండి, మీ ల్యాబ్ ఉంటుంది, మెడికల్లో కొంచెం అనుభవం ఉంది సార్ అని చెప్పిన. నేను పారిజాతం హాస్పిటల్లో ఉంటాను.
అంటే ఇట్లా గవర్నమెంట్ కూడా కొట్టుకొని కూర్చున్నాగానే పడిపోయి చనిపోతున్నారు.
ప- కొట్టుకుంటూ పడిపోతున్నాయి
అంటే
అదే
అనేది నా అనుమానము.
స్టాఫే కారణం, కానీ వచ్చిన తర్వాత కూడా మొత్తం ఫార్మ్ ఒక టెన్ డేస్ నుంచి ఫార్మాలో కాదని షెడ్ చుట్టూ కానివ్వండి, స్టాఫ్
అంటే మీరు సోర్స్ ఏమనుకుంటున్నారు?
ఒకటి రైతుకు రెస్పాన్స్ ఏంటి సార్? మేము మాన ఆర్థికంగా నష్టపోతాం, కానీ మానసికంగా కూడా నష్టపోవాలన్నా మేము తెచ్చుకొని మీకు డబ్బులు ఇచ్చుకుంటే సీరియస్గా చెప్పండి సార్.
లేదు, చెప్తాను.
రైతు
ఎంత ఉంటుంది? ఈ చుట్టుపక్కల దగ్గర ఏం ఇష్యూ లేదు కదా? డీజిల్ సార్, ఇక్కడ మనకు మా డిస్టిక్ కాకుండా మహబూబ్నగర్ డిస్టిక్
సార్ కొనే వచ్చింది
ఫిఫ్టీ గ్రామ్స్
స్టాక్ ఎక్కువ.
పర్ఫెక్ట్ హెల్తీ, వెయిట్ ఎక్కువ వచ్చింది,
వెయిట్ బాగుంది.
పోతారు, నీట్గా చేస్తున్నారు.
మొన్ననే అట్లా వచ్చింది.
ఇక్కడ నియరెస్ట్ దగ్గరలో ఉన్నాయి సార్.
వద్దు, అక్కడికి వెళ్ళి.
చిన్న చిక్స్ ఉన్నాయి సార్ ఇక్కడ వేరే.